ఎట్టకేలకు డ్రైవర్ రాయుడు హత్య కేసులో బొజ్జల సుధీర్ రెడ్డి గారి పాత్ర ఏముంది అని కనుక్కోవడానికైతే మాత్రం చెన్నై పోలీసులు అయితే బొజ్జల సుధీర్ రెడ్డి గారికి అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఇప్పుడు చెన్నై వెళ్ళి డ్రైవర్ రాయుడు హత్య కేసు సంబంధించి విచారణకైతే హాజరవ్వాలి. ఇక ఇంత దూరం ఎందుకు వచ్చింది? టోటల్గా వినుత కోట చుట్టూ తిరిగింది కదా ఇష్యూ. మళ్ళీ ఇప్పుడు బొజ్జల సుధీర్ దగ్గరికి ఎందుకు వచ్చిందంటే వినుత కోట బయట పెట్టిన ప్రూఫ్స్ అనేవి పోలీస్ వారిని ఇంకా దీని మీద ఏముందని లోతుగా ఎంక్వైరీ చేసేదా తీసుకెళ్ళి వినుత కోట పెట్టినటువంటి ప్రూఫ్లు ఆడియో ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. పూర్తిగా డ్రైవర్ రాయుడు చివరిసారికి ఇచ్చిన వాంగ్మూలం వినుత కోటాను కూడా ఇక్కడ మనం సమర్థించాల్సిన పనిలా. ఆమె హత్య చేసింది, ఆమె హత్య చేసింది. హత్య అనేది ఎలా చేస్తారు? చట్టాన్ని ఎలా చేతిలో తీసుకుంటారు? ఇప్పుడు ఆమె హత్య చేసినా కానీ దీనికి ముందు దీని అంతటి కారణం బొజ్జల సుధీర్ రెడ్డి అని చెప్పి ఇప్పుడు పోలీసు వారు కూడా పూర్తి స్థాయిలో నిర్ధారించుకునే సమయం అయితే ఆసన్నమైంది. నిర్ధారించుకునే సమయం ఆసన్నమైంది. ఈ వినుత కోట అంతకుముందు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఆ ఇష్యూ మీద మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోలేదు. మహిళకి ఆడబిడ్డకు అన్యాయం జరిగితే కొరికేస్తా, పిసికేస్తా, నరికేస్తా అంటే కనీసం ఆమె పట్టించుకోవాలా? ఇంకా ఆమెనే పట్టించుకోవాలి వాళ్ళ పార్టీ నాయకురాల్ని. ఇంకా రాష్ట్రంలోని 33,000 మంది అమ్మాయిలను ఏం పట్టించుకుంటాడు? సామాన్య మహిళలను ఏం పట్టించుకుంటాడు? సినిమాలు చేసుకోవటం, సినిమా డైలాగులు పాలిటిక్స్లో కొట్టడం, ఏదైతే రెండు సినిమా డైలాగులు అందరు వాళ్ళ పబ్లిక్లో ఉన్నప్పుడు కొట్టడం, ఇంక వెళ్ళిపోవటం, బెదిరించే డైలాగు, రెచ్చగొట్టే డైలాగులు కొట్టడం, చంద్రబాబు నాయుడు గారు తద్వారా లాభం చేకూర్చుంది. ఇంతకుమించి పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చి ఏమైనా చేశారా? ఏమీ చేయలే. చంద్రబాబు నాయుడు గారు సొంత పార్టీ ఎమ్మెల్యే పైన సొంత కూటమిలో భాగస్వామి సభ్యురాలైనటువంటి మహిళ, అది కూడా మహిళ ఆరోపణ చేస్తుంటే కనీసం చంద్రబాబు నాయుడు గారు ఎంక్వైరీ కూడా చేయలే, ఏంటయ్యా అని విచారించలా. ఇదే బొజ్జల సుధీర్ రెడ్డి తోటి పవన్ కళ్యాణ్ గారు ఫోటోలు దిగుతాడు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఫోటోలు దిగుతారు. ఇవన్నీ ఏంది? వీళ్ళకేం సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారు? మహిళల పైన అఘాయిత్యాలు జరుగుతుంటే పట్టించుకోరు, నాయకుల పైన అఘాయిత్యాలు జరుగుతుంటే పట్టించుకోరు. చివరాఖరికి ఈరోజు బొజ్జల సుధీర్ రెడ్డికి నోటీసులు ఇవ్వటం అంత దూరం వచ్చిందంటే ఆ ఒంటరి మహిళ, నిజంగా చెప్పంటే ఆమె పోరాటం, ఆమె పోరాటమేది. ఆమె వీడియోల ప్రూఫ్లు, ఆడియోల ప్రూఫ్లన్నీ బయటకు తీసుకొచ్చి ఆ డ్రైవర్ రాయుడు చివరిసారికి ఇచ్చినటువంటి వాంగ్మూలం లాంటి వీడియో ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని ప్రజల్లోకి తీసుకొచ్చి చెన్నై పోలీసుల దగ్గరికి వెళ్ళి కోర్టు ముందు హాజరుపరిచి ఇవన్నీ చేసుకుని ఆమె మళ్ళీ జైలుకు పోయింది. ఈరోజు బొజ్జల సుధీర్ రెడ్డికి పోలీసు వారు, చెన్నై పోలీసు వారు సమన్లు ఇచ్చి విచారణకు రమ్మంటున్నారంటే ఇంకా చూడండి. Restatement of A2, A3, A4, A5, preparing charge sheet. ఆ ఛార్జ్ షీట్లో బొజ్జల సుధీర్ రెడ్డి గారి పేరు కూడా ఉండబోతుంది. ఏది ఈ కేసు సంబంధించిన ఛార్జ్ షీట్ చెన్నై పోలీసులు. ఇప్పుడు చెన్నై పోలీసుల దగ్గరికి మన బొజ్జల సుధీర్ రెడ్డి గారు వెళ్ళి విచారణకు హాజరవ్వాలి. మరి ఇంత జరుగుతున్న టీడీపీ ఎమ్మెల్యేల పైన హత్యాయత్నాలు, హత్య రాజకీయాలు ప్రేరేపించుతూ తర్వాత లైంగిక ఆరోపణలు ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్యేలు, మహిళల్ని అకారణంగా దూషించే టీడీపీ ఎమ్మెల్యేలు, అవినీతి చేస్తున్న టీడీపీ ఎమ్మెల్యేలు, ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా అవినీతి మునిగిపోయి పక్కన వాళ్ళ మీద కామెంట్లు చేస్తూ ఉంటారు, పక్కన వాళ్ళ మీద కామెంట్లు చేస్తూ ఉంటారు. వీళ్ళు ఏం సాధించారంటే అధినాయకత్వం మా ఇష్టం, మేము ఎలాగైతే అవినీతి చేస్తూ ఉంటాం గ్రౌండ్లో మీరు కూడా అలాగే అవినీతి చేయమంటానికి అవినీతి చేయండి అని చెప్పి ప్రజలకు సందేశం ఇస్తున్నారా? అరాచకం చేయమని సందేశం ఇస్తున్నారా? మరి ఎందుకు బొజ్జల సుధీర్ రెడ్డి ఇంకా మీ పార్టీలు కొనసాగిస్తూ ఉన్నారు? ఇప్పుడు విచారణ హాజరవుతున్నాడు, ఛార్జ్ షీట్లు ప్రిపేరింగ్ ఛార్జ్ షీట్కి సంబంధించి అని చెప్పి సమన్లో క్లియర్గా ఉంది కదా. మరి దీనిపైన చంద్రబాబు నాయుడు గారు ఏమాత్రం నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఇంకా కోట వినుత అయితే కొట్టే సాయి అని చెప్పి ఒక అతని పైన ఆరోపణలు చేసింది, బొజ్జల సుధీర్కి సహకరించిన వ్యక్తి కొట్టే సాయి అని. ఆ సాయిని తెసిపోయి శ్రీశైలం బోర్డు చైర్మన్గా చేశారు. శ్రీశైలం అన్న సారీ శ్రీకాళహస్తి బోర్డు చైర్మన్గా చేశారు. ఇంకేమనాలి? ఎటు దేశపోతున్నారు?